తెల్లవారితే చంద్రవర్తిపై రాజమునేలే రామయ్య కలి మాటకై పదవిని వదలి అడవుల కేజనయ్యా తెల్లవారితే చంద్రవర్తిపై రాజమునేలే రామయ్య కవి మాటకై పదవిని వదలి అడవుల కేజనయ్యా నన్ను చందలు కాలు వచ్చిన ఆసుపహరించి ఆక్రోషించనయ అసురుచి అమ్మను తెచ్చి అధుని పరీక్ష విధించనయ కాదలు నిందకు సత్యము చాట కపుల సతి నే విడ నాడనయ మా కష్టం లోకములో ఎవరూ పడలేరయ్యా ఎవరు వరు ధర్మము జాగములో అతనికి సరిలేదయ్యా కరుణామృదయోడు శరణను వారికి అవయ వస్తున్నయ్య అందరి బయ్య చల్లరామయ్య ఆరు పొదనే ప్రభువయ్యా రామయ్యా అందరు భద్రాచల రామయ్యా ఆగు కొనే ప్రభువయ్యామయ్య భద్రాచలము కొన్ని క్షేత్రము అత్త రామమయం బ్రసురు వర్సుని కొండగా మాచి కొలువై ఉన్న స్థలం పుణ్యక్షుని కోళ్ళ గమా సగం పరమభక్తిరో రాజారామ సీతారామలక్ష్మణుల ఆభరణములే జేజనయ పంచవతిని ఆధానకి రాముల పర్ణశా నదిగా మారిన శబరి ఇదే నయ్యా భక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా శ్రీరామ పాదములు నిత్యము గడివరి అయ్యా ఈ క్షేత్రము తీర్థం దర్శించిన జన్మధన్య